ఇప్పుడైతే మేము స్వర్ణగిరికి అయితే వెళ్ళినాము. స్వర్ణగిరికి ఎంట్రీ అయిపోయినాము, లోపలికి వెళ్తున్నాము. చాలా మంచిగా ఉంది, చల్లటి వాతావరణం, మంచిగా లైట్లతోని ఎలుగులతోని చాలా వెలుగుతుంది, చాలా మంచిగా ఉంది. మేమందరం కలిసి పోయినాం, ఒక 20 మందిని కలిసిపోయినాం. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది. మనం లోపలికి పోతుంటే కుమారస్వామి అంట, కుమారస్వామి దగ్గర కుబేరస్వామి కుమారస్వామి రెండిట్లో మనకు అంత కన్ఫామ్ తెలియదు. అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తా చూసుకుంటూ పోతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా చల్లగా ఉంది, చాలా మంచిగా ఉంది. సాయంత్రం పూట వెళ్ళాం, లైట్లతోని వెలిగిపోతుంది, చాలా మంచిగా ఉంది. అక్కడ మనం కొంచెం వెళ్ళినాక మళ్ళా గర్భగుడి పక్కకి ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఉంది. కింద చిన్న విగ్రహం పెట్టిర్రు, పెద్ద విగ్రహం ఆంజనేయ స్వామిని పెట్టిర్రు. దాని పక్కకే పెద్ద గంట పెట్టిర్రు. ఆ గంట మనం ఒకసారి కొడుతారంటే అదే 3 సార్లు మోగాలంట. మనం అనుకున్న అవుతుంది అని అది నమ్మకం అంట. దానికి ముందర 2 అడుగులు పక్కకు 2 అడుగులు వేస్తే జలనారాయణ స్వామి అంట. నీళ్ళల్లో ఉంటుంది జలనారాయణ స్వామి. చూస్తే ఎక్కడ చూసినా కానీ బాగుంది. గర్భగుడిలోనే వెంకటేశ్వర్ల స్వామి అంట. ఇంకా మేము గర్భగుడి దాకా వెళ్ళలేదు. సాయంత్రం పూట వర్షం వస్తుందని తొందర తొందరగా వెళ్ళాము. చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళొస్తే చూడొచ్చు. భువనగిరి సంది భువనగిరి నుంచి ఒక అరగంట తవ్వంట. మేము అక్కడ యాదగిరిగుట్టకు పోయి అటు నుంచి వచ్చినాము. చాలా మంచిగా ఉంది. ఇంటికి వెళ్దాం, ఇంకా సాయంత్రం అవుతుంది, చీకటి అవుతుంది అంటే కూడా మాకు ఇంకా వెళ్ళబుద్ధి కాకుండా చూస్తూనే ఉన్నాం. జనాలు ఎక్కువ చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది. చాలా మంచిగా ఉంది, మంచిగా ఆనందంగా ఉంది. ఇంకొకసారి వెళ్ళాలనిపిస్తట్టుంది. చాలా మంచిగా ఉంది అక్కడ వెంకటేశ్వర స్వామి, జలనారాయణ స్వామి అంట పండుకోనుండు జలంలో. ఏమన్నా మొక్కుకొని రూపాయి చిక్కలు, 5 రూపాయల చిక్కలు, 2 రూపాయల చిక్కలు ఆ దేవుని పక్కన వేస్తుర్రు.